అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో కొత్త మిర్చి సంబంధించి కర్నూలు వైపు కొద్దిగా వాతావరణం అనుకూలంగా లేకపోవటం వల్ల పెద్దగా సరుకులు రాలేదండి. ఏదైనా ఒక 4-5 వేలు టిక్కి ఏసీ స్టాకులు అయితే బయట నుంచి వచ్చినాయి కానీ ఏసీలు కానీ ఒక 60 నుంచి 70 వేలు. ఈ రకాలకు సంబంధించి కొత్త మిర్చి రకాలు కొన్ని రకాలు వీడియో తీయటం జరిగింది. అట్లానే ఏసీ మిర్చి రకాలు కూడా కొన్ని రకాలు వీడియో తీసి క్వాలిటీలు ఎలాగుండాయి, కొత్త మిర్చి క్వాలిటీలు ఎలాగుండాయి, ఏసీ మిర్చి క్వాలిటీలు ఎలాగుండాయి, వాటి ధరలు చూద్దామండి వీడియోలో. వీడియో అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గి అండి, 5531 సింజెంటా బ్యాడ్గి మీడియం బెస్ట్ అండి. సింజెంటా బ్యాడ్గి మీడియం బెస్ట్ ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో మన గుంటూరు మిర్చి యార్డ్లో 10,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఇవాళ శుక్రవారం కావటం వల్ల మార్కెట్ కూడా పెద్దగా హడావుడి ఉండదని చెప్పేసి ఉన్న స్టాకులే కొద్ది గొప్ప వచ్చినాయి. మీడియం బెస్ట్ బాగా తలపరి తిరిగింది. ఎక్కువగా బిఎఫ్ రకాలే కనపడుతున్నాయండి మార్కెట్లో. మీడియం బెస్ట్ ధర 10,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఈరోజు సింజెంటా బ్యాడ్కి. అదే రంగు ఉంటే బాగుంటుంది. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్. కొత్తవి అండి 341 కొత్తవి కర్నూలు వైపీవి 341 బెస్ట్ క్వాలిటీ అండి. 14,500, 14,500 అండి. 14,500 అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్లో అమ్మకం జరిగింది. కొత్తవి అయితే డ్రై ఉంటే సేల్స్ బాగానే ఉందండి. మీరు చూస్తుంది సువర్ణ బ్యాడ్గి అండి, ఏసీ మిర్చి, ఏసీ మిర్చి సువర్ణ బ్యాడ్గి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ అండి. 12,000 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో అమ్మకం జరిగింది. ఏసీలు అయితే చాలా వరకు కూడా రైతు సోదరులు అయితే అమ్మకాలకు పెడుతున్నారు. అటు వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు కానీ కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంటుందండి. సువర్ణ బ్యాడ్గి మీరు చూస్తుంది 12,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీడీ అండి, కొత్తవి కర్నూలు డీడీ. డీడీ అంటే అర్థం దేవనూరు డీలక్స్. డీడీ వచ్చేసి బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి మన గుంటూరు మార్కెట్లో 13,500. డీలక్స్ రకాలనేవి పెద్దగా రాలేదండి మార్కెట్కి. వాతావరణం కూడా అటు కర్నూలు వైపు లైటు వర్ష ప్రభావం ఉందని చెప్పి చెప్తున్నారు రైతు సోదరులు.
AC మిర్చి అండి ఆర్మూరు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి ఆర్మూరు మీడియం బెస్ట్ అండి. మీడియం బెస్ట్ మిర్చి ఈరోజు మన గుంటూరు మార్కెట్లో ధర చూసుకుంటే 10,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఏసీ మిర్చి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. మీడియం బెస్ట్ క్వాలిటీ మిర్చి 10,000 ధర. డీలక్స్ అయితే 12,000 దాకా అయితే జరుగుతుంది. 341 అండి ఏసీ మిర్చి. మీరు చూస్తుంది ఏసీలో పెట్టిన మిర్చి రకం వచ్చేసి 341. మీరు క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,300. డీలక్స్ అయితే 15,500 కానించి జరుగుతుంది. క్వాలిటీని బట్టి, సైజును బట్టి, రంగును బట్టి. ఇప్పుడు మీరు చూస్తుంది క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ 14,300 అయితే ఈరోజు మన గుంటూరు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. తేజ అండి కొత్తవి, కర్నూలు వైపే వచ్చినాయండి తేజ కొత్తవి. సూపర్ అయితే కాదు, డీలక్స్ అంటే డీలక్స్కి సూపర్ డీలక్స్కి తిరుగులేదనే వ్యవహారం ఉంటుంది. డీలక్స్ 16,000 రూపాయలు అమ్మకం జరిగింది మార్కెట్లో. ఈ తేజాలు కూడా అక్కడక్కడ మాత్రమే ఉండయండి. ఇవి పందికొండ, దేవనకొండ అటువైపు నుంచి వస్తున్నాయి, ముందాడి వస్తున్నాయి ఇవి తేజాలు. ఏసీ తేజ అండి. ఏసీలో మిర్చి తేజ మీడియం బెస్ట్ 14,000 కాడ నుంచి జరుగుతున్నాయి. మీరు చూస్తున్న మిర్చి మీడియం బెస్ట్ మిర్చి అండి. 14,000 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్ మిర్చి ధర 14,000 జరిగిందండి. సపోటా మిర్చి అండి. ఏసీ మిర్చి సపోటా మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. ఈ సపోటాలు ఇవన్నీ కూడా గుంటూరు మిర్చి మార్కెట్లో చాలా అరుదుగా కనపడతాయి. సేల్స్ కూడా ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు మాత్రమే కొంటుంటారు. పెద్దగా ఈ వరంగల్ ఖమ్మంకి వెళ్ళి బాగా సేల్స్ ఉంటాయండి సపోటాలు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ కింద 12,000 రూపాయల అమ్మకం జరిగిందండి ఈ సపోటా మిర్చి. మీరు చూస్తుంది 2043 ఏసీ మిర్చి 2043 బాగా మీడియం అండి. రంగు తిరిగిపోయిన బిఎఫ్ రకాలు, బాగా ఒక యూనిఫామ్ క్వాలిటీ కూడా కాదు. యూనిఫామ్ క్వాలిటీ అంటే ఒకే సైజ్ అని అర్థం. బాగా తలపర తిరిగిన మిర్చి 2043 8,000 జరిగిందండి ఈరోజు. క్వాలిటీ లేని మిర్చి, క్వాలిటీ పెద్దగా ఉండట్లా, బాగా మీడియం మిర్చి. మీడియం మిర్చి ధర ఈరోజు మార్కెట్లో 8,000 అయితే జరిగింది.
12,500 అండి. Best quality 334 best quality, 334 best quality అండి. ఈరోజు మార్కెట్లో 12,500 రూపాయలు అమ్మకం జరిగిందండి. ఇవ్వండి ఈ శుక్రవారం రైతు సోదరుల కోసం కొన్ని రకాల వీడియో తీయడం జరిగింది.